పిండారీలు భారతదేశ చరిత్రపై అవగాహన ఉన్న వారికి ఈ పేరు కాస్త సుపరిచితమే కావచ్చు. మధ్యయుగ భారతదేశ చరిత్రలో అత్యంత భయంకరంగా కనిపించే వీరు ఎవరు? వీరి చరిత్ర ఏమిటి? వీరిని ఎవరు అంతమొందించారు? బాహుబలి సినిమాలో చూపిన పిండారీలు వీరు ఒకటేనా? ఈ వీడియోలో తెలుసుకుందాం. అది పదిహేడు వందల యాభై భారతదేశ చరిత్ర మధ్యయుగంలో ఉన్న వేళ ఒక చీకటి రాత్రి. నర్మదా నది తీరంలోని ఓ చిన్న గ్రామం నిశ్శబ్దంగా ఉంది. ఇంతలో దూరం నుండి దగ్గరగా వస్తూ వినిపిస్తున్న గుర్రాల భయంకర అడుగుల చప్పుడు. ఆ అడుగుల చప్పుడు విన్న ప్రజలు అప్రమత్తమయ్యే లోపే ఊరి తలుపులు ధ్వంసమయ్యాయి. అంతే, ఆ గ్రామం మిగిలిన అనేక గ్రామాలలాగే దోపిడీకి గురైపోయింది. వారు సామాన్య దొంగలు అయితే ఎలాగోలా ఎదిరించవచ్చు. కానీ వీరు భయంకరమైన పిండారీలు. ఒక భయంకరమైన గుర్రపు దళం. వీరి దాడులు అప్పట్లో రాజ్యాలనే వణికించేవి. అసలు ఎవరు ఈ పిండారీలు? వారి చరిత్ర ఏమిటి? పిండారీలు మొదట మరాఠా సైన్యంలో సాయుధ వీరులుగా పనిచేశారు. కానీ మరాఠా సామ్రాజ్యం క్షీణించిన తర్వాత వీరు స్వతంత్రంగా మారి దోపిడీదారులుగా పేరు తెచ్చుకున్నారు. వీరు మధ్య భారతదేశంలోని మధ్యప్రదేశ్, మహారాష్ట్ర, రాజస్థాన్, ఉత్తర భారతదేశంలోని పలు ప్రాంతాల్లో సంచరిస్తూ గ్రామాలను, పట్టణాలను దోచుకునేవారు. వీరి దాడులు రాత్రిపూట ఆకస్మికంగా, వేగంగా జరిగేవి. వేలాది గుర్రాలతో ఒక్కసారిగా గ్రామాలపై దండెత్తి ప్రజలు గుక్క తిప్పుకోకుండా భయంకరమైన దాడులు చేసేవారు. ప్రజలు దాచుకున్న ధనం, ఆభరణాలు, ఆహారం దోచుకోవడమే కాకుండా ఆఖరికి స్త్రీలను కూడా బందీలుగా తీసుకువెళ్లేవారు. ఊర్లకు ఊర్లను దహనం చేసి అడవుల్లో పారిపోయేవారు. పిండారీలు బ్రిటిష్ వ్యాపార వర్గాలకే కాకుండా భారతదేశంలోని ఇతర రాజ్యాలకు పెనుముప్పుగా మారారు. పిండారీల ఆగడాలు రోజురోజుకు మితిమీరిపోతుండడంతో వారి నిర్మూలనకు British governor general Lord Hastings చర్యలు ప్రారంభించాడు. బ్రిటిష్ ఆర్మీని అప్రమత్తం చేసి పిండారీలను చుట్టుముట్టి నాశనం చేశాడు. పిండారీలకు మద్దతుగా ఉన్న స్థానిక రాజ్యాలను ఒత్తిడికి గురిచేసి పిండారీల ఆదాయ మార్గాలపై దెబ్బ కొట్టాడు. ఖురీం ఖాన్, షీదూ ఖాన్, వసీల్ మొహమ్మద్ లాంటి ప్రముఖ పిండారీ నాయకులను పట్టుకొని మరణశిక్ష అమలు చేశాడు. పద్దెనిమిది వందల పంతొమ్మిది నాటికి పిండారీల ప్రభావం పూర్తిగా తుడిచిపెట్టేశాడు. పిండారీలు భారతదేశ చరిత్రలో ఒక భయంకరమైన శక్తిగా ఎదిగారు. కానీ రాజ్యస్థాపన లేకుండా కేవలం దోపిడీపై మాత్రమే ఆధారపడిన గుంపులు కావడంతో వీరి కథ సమాప్తం అయిపోయింది. మనం బాహుబలి సినిమాలో చూసిన పిండారీలు కూడా వీరే. కాకపోతే బాహుబలి అనే కల్పిత కథలో ఈ పిండారీ దాడులను చూపించాడు దర్శకుడు.